అందరికీ నమస్కారం. కుల బంధువులందరికీ పేరు పేరున నమస్కారం పెడుతూ, ఈరోజు నిజంగా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆశ నెరవేరుతున్నది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన స్థలాన్ని మళ్ళీ తీసుకుంటుంది, తిరిగి తీసుకుంటుంది అనే అపోహతో, అపోహ కాదు, అది నిజం కూడా కాబోతుంది. అందులో భాగాన్ని భాగంగా ఈరోజు వెంటనే మనం ఒక కార్యక్రమం చేపట్టాలి, ఈ నిర్మాణం చేయాలి అనే దాని మీద ఆత్మగౌరవ భవన కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కమిటీ ఇద్దరు కూడా కలిసి చర్చ చేసుకొని నిజంగా ఇది మన వారికి చాలా అవసరము, మన చదువుకున్న పిల్లలకు కానీ మన కుల బంధువులకు కూడా ఇది ఒక బంగారు కిరీటంలా మన తెలంగాణకు ఈ భవనం ఉండాలనే ఆకాంక్షతో ఖచ్చితంగా ఈ నిర్ణ నిర్మ నిర్మించాలి అనే దాంతో ఈ కంపౌండ్ వాల్ మాత్రం నిర్మించడం జరిగింది. అదేవిధంగా బోరు కూడా వేయడం జరిగింది. దాతలు నిజంగా వారికి చేతులెత్తి మొక్కాలి, వారు కూడా ముందుకు రావటం. అదేవిధంగా ఆత్మగౌరవ కమిటీ, రాష్ట్ర కమిటీ కూడా ఖచ్చితంగా దీన్ని వెంటనే ఒక బ్రహ్మాండమైన భవనాన్ని నిర్మించాలని ఆకాంక్షతో అందరికి కూడా మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్రతి జిల్లా అధ్యక్షులకు, కార్యవర్గానికి, అదేవిధంగా మన కుల బంధువులు, కుల పెద్దలు, కులంలో ఉన్న చాలామంది మేధావులు, అదేవిధంగా ఎన్ఆర్ఐలు, అదేవిధంగా సాఫ్ట్వేర్ చేస్తున్న ఉద్యోగస్తులు, అదేవిధంగా వ్యాపారస్తులు ఎంతోమంది ఉన్నారు. వీరందరూ కూడా తమ వంతు సహకారంగా, మీ వంతు సహకారంగా ఈ భవన నిర్మాణానికి చేయవలసిందిగా రెండు చేతులెత్తి మీ అందరి కూడా మొక్కుతున్నా. దయచేసి మీరందరూ కూడా ఈ బ్రహ్మాండమైన కార్యక్రమానికి సహకారం అందించండి. ఎందుకంటే ఈరోజు వరకు కూడా మా వంతు సహకారంగా ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ఆత్మగౌరవ కమిటీ వెంకట్ గారు కానీ, అదేవిధంగా పెద్దలు బాలయ్య వెంకటేశం వేదాంతం, అదేవిధంగా గుల్లపల్లి సత్యనారాయణ గారే, అదేవిధంగా చేని వెంకటేశం గారు, అదేవిధంగా దిలీప్ గారు కాక అది కంచి మధుసూదన్ గారు, అదేవిధంగా యువకుడు నాగేశ్వరరావు గారు, నిజంగా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు పూర్తి సమయాన్ని ఇక్కడ వెచ్చించి.